రాయదుర్గం నియోజకవర్గం వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ మెట్టు గోవిందరెడ్డి తరపున డి హిరేహల్ సర్పంచ్ లక్ష్మి, జెడ్పీటీసీ హెచ్ హసీనా బాను ఆధ్వర్యంలో గ్రామం నందు విస్తృతంగా ఎన్నికల ప్రచారం నిర్వహించిన మెట్టు విశ్వనాథరెడ్డి.
ప్రతి ఇంటింటికి వెళ్లి ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలోని చేపట్టిన వివిధ సంక్షేమ పథకాల అభివృద్ధి గురించి ప్రజలకు వివరిస్తూ రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో మరొకసారి ఏపీ సీఎంగా శ్రీ ys jagan mohan reddy మరియు రాయదుర్గం నియోజకవర్గంలోని ఎమ్మెల్యేగా శ్రీ మెట్టు గోవిందరెడ్డికి ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మార్కెట్ యార్డ్ చైర్మన్ శ్రీ భోజురాజ్ నాయక్, మండల వైసీపీ కన్వీనర్ శ్రీ ఎం వన్నూరస్వామి, జిల్లా వైసీపీ ఉపాధ్యక్షుడు శ్రీ రాళ్ల తిమ్మారెడ్డి, పార్టీ బీసీసీఎల్ అధ్యక్షుడు శ్రీ పులకుర్తి చంద్ర, గ్రామ సర్పంచ్లు శ్రీనివాసులరెడ్డి, ఓబులాపురం మల్లికార్జున, ఎంపీటీసీ సభ్యులు సంజీవ్ కుమార్, శివలింగ, ఎర్రిస్వామి, మండల వైసీపీ నాయకులు రహమతుల్లా, గొల్ల సురేష్, తొండె వెంకటేష్, సింగాడి జగదీష్, జాజరకల్ హెచ్ రవి, జాజరకల్ వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు డి.హిరేహాల్ మండలంలోన డి.హిరేహాల్ హెడ్ క్వార్టర్స్లో నిన్న నుంచి మన అభ్యర్థి మెట్టు గోవిందరెడ్డి గారి తనయుడు మెట్టు విశ్వని విశ్వనాథ్ రెడ్డి గారు రెండు రోజుల నుంచి విస్తృతంగా ఇంటింటికి పోయి ప్రచారం చేస్తుంటే ఇక్కడ ఉన్న ప్రజలు ఆయనకి ఇస్తున్న స్పందన చూస్తూ ఉంటే రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మన పార్టీ, మన అభ్యర్థి మెట్టు గోవిందరెడ్డి అన్నగారు అఖండ మెజారిటీతో గెలుస్తారని, అదేవిధంగా మన ఎంపీ అభ్యర్థి అయినటువంటి కురుబ సమాజానికి చెందిన మన శంకర్ నారాయణ అన్నగారు కూడా అఖండ మెజారిటీ గెలిచి ఈ గెలుపు మన ముఖ్యమంత్రి ys jagan mohan reddy గారికి బహుమతిగా ఇస్తామని వైఎస్ఆర్.